మార్కెట్ యార్డ్లో విశ్రాంతి భవనము కల్పించేంత వరకు పోరాడతాం, రైతులకు ఉచిత భోజనం అందించేంత వరకు కల్పించాలి. మార్కెట్ యార్డ్లో రైతులకు మౌలిక వసతులు కల్పించాలి. రైతులు తెచ్చిన సరుకుకు భద్రత కల్పించాలి. రావాలి. వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ బయటకు వెంటనే రావాలి. కల్పించాలి. రైతులు తెచ్చిన సరుకుకు మద్దతు ధరను వెంటనే
ఒక లెటర్ ఇన్ఛార్జ్ మీకు ఇచ్చి నాకు ఆరోగ్యం బాగలేదు, నేను ఈ రోజు రాలేను, హాస్పిటల్ పోతే చెప్పాలా?
గవర్నమెంటే రైతులు.
గవర్నమెంట్ అంటే రైతు ఏర్పడినవాడు గవర్నమెంట్.
కూడా ఒకరాని బయటకు రాలేదా? కానీ
మేము మీకు చెప్తాం.
మేడం ఏ దేనిపైన పోయిందని చెప్పండి.
అదే వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు బాగాలేదు వల్ల పోయింది మేడం, ఊరికి పోయింది. ఒకవేళ ఆనగా వేరే ఊరైనా నంద్యాలైనా పోయి కూలిపోయినాడు, వస్తాడు. అది కూడా వారానికి లోపల ఊరు పెట్టాలైనా వస్తాడు.
ఎమ్నూరు ఎమ్నూరు మార్కెట్కి ఆంధ్ర వేసుకొచ్చినాం సార్. మేము ఆంధ్ర వేసుకొచ్చినాం, గిట్టుబాటు ధరలు బాగుంటామని వచ్చినాం ఇటుకి. అందు అందువలన ఇది మాకు ఆదోని చాలా ఇబ్బంది ఉండదని ఇటుకు వేసుకొచ్చినాం సార్. ఆ పండుకునికి చాలా ఇబ్బంది ఉన్నది.
నియోజకవర్గం సి బెళగల్ మండలము. ఈ వ్యవసాయ ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్కి వేరుశెనగకాయలు వేసుకొచ్చినాం. ఎకరకు వచ్చేసి యాభై అరవై వేలు ఖర్చు అవుతుంది. అయినా ఇక్కడ ఏ వసతి లేదు. రైతుకు వచ్చేసి ఒక అన్నము లేదు, భవనం లేదు, ఒక వాటర్ మధ్యలో వాటర్ లేదు. అట్టే వచ్చేసి రైతుకి ఈడ విశ్రాంతి భవనం లేదు. అట్టే వచ్చేసి రైతుకి ఈడ భద్రత కల్పించడం లేదు అధికారులు. అవి గవర్నమెంట్ ప్రభుత్వం చొరవ తీసుకొని అన్ని రైతులకు ఆదుకోవాలని ఈ సందర్భంగా రైతు సంఘాల నాయకులకు కానీ, అంటే రైతులకు కానీ, ఈడ వచ్చిన మొత్తం అందరూ రైతు వాళ్ళకి కానీ మాకు సాయం చేయాలని గవర్నమెంట్ని కోరుకోవడమే జరుగుతుంది.
అఖిల భారత రైతు కూలి సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎమ్మిగనూరు మార్కెట్ అంటే కర్నూలు జిల్లాలోనే మూడో ప్లేస్. ఒకటి ఫస్ట్ కర్నూలు, రెండోది ఆదోని, మూడోది ఎమ్మిగనూరు. ఈ ఎమ్మిగనూరు మార్కెట్లోన మరి దారిదాపులోన వ్యవసాయ మార్కెట్లోన మౌలిక వసతులు ఏర్పాట్లోన పూర్తిగా అధికారులు విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వ్యవసాయ మార్కెట్కి ఒక దుక్కు అనంతపురము, గుత్తి, గుంటకల్లు నుంచి ఆ ప్రాంతం నుంచి వస్తారు. అదేవిధంగా రాయచూరు ప్రాంతం నుంచి కూడా వస్తారు, తెలంగాణ ప్రాంతం నుంచి వస్తారు. ఆ ప్రాంతం నుంచి వచ్చే రైతులందరూ కూడా రాత్రే మరి సరుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఆ సరుకు తీసుకొచ్చినాక తర్వాత వాళ్ళకి దింపడానికి మనుషులు లేకున్నప్పుడు వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి మరి విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడం అధికారులు కూడా పూర్తిగా విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులు తెచ్చిన సరుకు భద్రత లేదు. ఎందుకొరకు ఈ భద్రత లేదంటే మరి రైతులు ఎక్కడ పోసిపోతే ఆ పోసిపోయిన కుప్పల్ని అక్కడ సంచులు సంచులు కూడా దొంగలు దోపిడీ చేయడం కూడా జరుగుతుంది. అదే కాదని మరి అనేక రకాలుగా రైతులు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి మౌలిక వసతులను ఏర్పాటు చేయడం పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. మరి దూర ప్రాంతాల వారికి బయట పోయి భోజనం చేయాలంటే వంద రూపాయలు అవుతుంది. ఇంతకుముందు వ్యవసాయ మార్కెట్లోనే ఐదు రూపాయలే భోజనము ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏర్పాటు చేయడంలోనే మరి అధికారులు చాలా రోజుల నుంచి మరి దీన్ని ఎందుకు మర్చిపోయారు కానీ మరి ఇప్పటికైనా కానీ అధికారులు ఎండకే వెంటనే మరి వ్యవసాయ మార్కెట్లో ఐదు రూపాయలకే దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు ఖచ్చితంగా ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేసే అంతవరకు మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేదా లెట్రిన్ అయితేనేమి, బాత్రూమ్ అయితేనేమి, దాంతోపాటు త్రాగునీరు మరి ఏం చెప్పున్నా సరికిడిచి పెట్టి రైతులు బయట పోయి నీళ్లు తాగాల. అలాంటి లేకుండా రెండు మూడు చోట్ల త్రాగునీరు కూడా కల్పించాలని మనం అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యన్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.